YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel concept. Tally Prime 6.0 plus Advanced Excel concept. April 25th morning 7 AM to 8 AM. Morning 7 AM to 8 AM. Online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే Tally Prime 6.0 plus advanced Excel concept నేర్చుకొని మార్కెట్లో జాబ్ తెచ్చుకోవాలి, మీరే ఓన్గా మీ యొక్క జాబ్స్ అనేది తెచ్చుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. So basic to advance level course నేర్చుకొని మార్కెట్లో సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలి అనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో క్లాసెస్ విని వితిన్ 30 డేస్ కోర్స్ డ్యూరేషన్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో మీరు కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. New financial year third batch అనేది Tally Prime 6.0 plus advanced Excel కాన్సెప్ట్తో స్టార్ట్ అవుతూ ఉంది. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయండి. ఇక్కడ కోర్స్ని 2 టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి 4500 మాడ్యూల్, సెకండ్ వన్ వచ్చేసి 8000 మాడ్యూల్ ఉంటుంది. రెండింటికి డిఫరెన్స్ చెప్తాను. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. సో గైస్, 4500 మాడ్యూల్లో చూసుకుంటే material cost and certification cost like Tally Prime full fledged content, advanced Excel full fledged content and ISO certification provide చేయడం జరుగుతుంది. సో డ్యూరేషన్ 35 డేస్ ఉంటుంది. 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో ఇక్కడ మీకు Tally soft copy materials 2, advanced Excel soft copy material 1, ISO Tally certification and advanced Excel ISO certification provide చేస్తాను. సో తర్వాత మీకు as usual live recording videos కూడా ప్రొవైడ్ చేస్తాను. అంటే లైవ్ క్లాసెస్ జరిగి ఉంటాయి, మళ్ళీ రిపీటెడ్గా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వినడానికి లైఫ్ టైం యాక్సెస్ లెర్నింగ్ ఇస్తాను. ఇది 4500లో 1-to-1 interaction కూడా ఉంటుంది. ఆఫ్టర్ కోర్స్ కంప్లీషన్ అయిన తర్వాత జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది 4500లో నేను మీకు ఇచ్చే course details. So Tally certification ISO, Tally advanced certification ISO, Tally soft copy materials, advanced Excel soft copy material, live recording videos కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక మాడ్యూల్ అండి. సెకండ్ మాడ్యూల్ 8000 ఉంటుంది. ఈ యొక్క 8000 మాడ్యూల్లో Tally original licence 1 month rental, Tally original licence ఇస్తాను. ఒరిజినల్ లైసెన్స్లోనే మీకు ప్రాక్టీస్ అనేది ఉంటుంది.
సర్టిఫికేషన్, గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాను, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఇస్తాను. టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ కాకుండా direct Tally Education Private Limited, Tally company నుంచి ప్రొవైడ్ చేసే global certification, internship certification, advanced Excel certification, soft copy materials 2 Tally, advanced Excel soft copy material 1, life time learning access ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది. డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. User ID, password direct Tally company వాళ్ళే మీకు ఇస్తారు. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీలో ఎలాంటి అప్డేషన్ చేసినా ఆ అప్డేషన్స్ అన్నీ కూడా మీకు త్రూ పోర్టల్ ద్వారా లైఫ్ టైం యాక్సెస్ లెర్నింగ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క డీటెయిల్స్ అనేది మీకు 8000 మాడ్యూల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్కైనా నేను చెప్తాను 8000 మాడ్యూలే తీసుకోమని చెప్తాను. ఎందుకంటే one time payment, life time learning access అనేది టాలీ కంపెనీ వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఒరిజినల్ కంటెంట్, ఎక్స్పర్ట్స్ తయారు చేసిన కంటెంట్తో, real time interview questions and ఆన్సర్స్తో, through out ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ఆ జాబ్స్ అన్ని ఆ పోర్టల్లో మీకు ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకోవాలి. ఫ్రెషర్ జాబ్స్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ జాబ్స్ ఉంటాయి, ఏరియా వైజ్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక 500 ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ మల్టిపుల్ చాయిస్లో మీకు ఉంటాయి, మెటీరియల్ కూడా ఉంటుంది. Okay, life time learning access ఇస్తారు. డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారీస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ ఇస్తారు. ఇవి 8000 మాడ్యూల్లో ప్రొవైడ్ చేసే బెనిఫిట్స్. లైవ్ రికార్డింగ్ వీడియోస్, మీరు ఒకవేళ ఇన్ టైంలో క్లాసెస్ మిస్ అయినా వీడియోస్ కూడా మళ్ళీ ఇస్తాను. ఆ వీడియోస్ ద్వారా మీరు మళ్ళీ క్లాసెస్ వినొచ్చు. సో గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాం. మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా మీ యొక్క మొబైల్, మీ యొక్క సర్టిఫికేషన్ నెంబర్ ఎక్కడ సెర్చ్ చేసినా ఆ డీటెయిల్స్ మొత్తం టాలీ కంపెనీలో సేవ్ అవుతాయి. ఈ ఫెసిలిటీస్ 8000 మాడ్యూల్లో ఉంటుంది. ఒరిజినల్ లైసెన్స్లోనే క్లాసెస్ మీకు ఉంటాయి 8000 మాడ్యూల్లో. ఓకే, 1 మంత్ రెంటల్ యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ బెనిఫిట్స్ హై లెవెల్లో ఉంటాయి, త్రూ కంపెనీ ద్వారా, డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ ద్వారానే ప్రొవైడ్ చేస్తాం. So guys, live sessions classes వింటూ మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అయిపోయి మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవాలనుకుంటే వితిన్ 45 డేస్ ఉంటుంది మనకి. 8000 మాడ్యూల్లో 45 days course duration ఉంటుంది. ఓకే, ఇక్కడ online e content, interview questions and answers, online assessments, mock interviews, 100% job assistance. So AP or Telangana and Bengaluru or Chennai ఎక్కడైనా కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాం. ఏపీ తెలంగాణలో ఉన్న మన తెలుగువారు లైవ్ సెషన్స్ మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. సో మీరు వాట్సాప్లో హై పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఓకే, మీ యొక్క డీటెయిల్స్లో మీరు చూసుకున్నట్లయితే అవన్నీ మీరు చూసుకొని మీకు నచ్చినట్లయితే ఓకే మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ యొక్క డీటెయిల్స్లలో మీకు ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Direct through Tally company certification, ISO certification, online assessments, e content, job portal ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయొచ్చు. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే 100% జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో గైస్, ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel number 1గా మార్కెట్లో వెళ్తూ ఉంటుంది. సో ఎవరైతే మనకి లైక్ పబ్లిక్గా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది Tally authorised institution, Tally certified institution. Okay, ఎవరైతే మార్కెట్లో వితౌట్ సర్టిఫికేషన్ లేకుండా ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు మార్కెట్లో చాలామంది ఉంటున్నారు. అలాంటి వ్యక్తులతో జాగ్రత్త. ఓకేనా? సో వాళ్ళకి ఇన్స్టిట్యూషన్ ఉండదు, సర్టిఫికేషన్ ఉండదు, ఫేక్ పర్సన్స్ మార్కెట్లో ఇస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో జాగ్రత్త. సో లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ మనకి direct Tally association licence provide చేస్తుంది, సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తుంది. Tally Lokesh certified institution, I'm the certified trainer. Okay, మన యొక్క డీటెయిల్స్ ఆల్రెడీ మన యూట్యూబ్లో కూడా పెట్టి ఉంటాం. మన దగ్గర నేర్చుకున్న ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటాం. మన యొక్క ఇన్స్టిట్యూషన్ అనేది ఆఫ్లైన్ ఉంటుంది, కడపలో ఉంటుంది. ఓకే, మీరు ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలన్నా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? మీకు పీజీ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బ్యాక్ ఎండ్లో ఇన్స్టిట్యూట్స్ పక్కనే పీజీస్ కూడా ఉంటాయి. మీరు వచ్చి లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు.
Tally Lokesh alias Lokesh, Tally certified trainer, as usual Lokesh Infotech under Tally Education Private Limited certified institution. ఓకేనా? సో కాబట్టి ఎవరైతే మార్కెట్లో వితౌట్ ఇన్స్టిట్యూషన్ లేకుండా, వితౌట్ సర్టిఫికేషన్ లేకుండా ఎవరైతే మార్కెట్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి కంపల్సరీగా ఏపీ అండ్ తెలంగాణ వార్నింగ్లు కూడా ఇస్తారు. అది కూడా తొందరలో మీరు కూడా చూస్తారు. ఆల్రెడీ ఇప్పుడు బెట్టింగ్స్ యాప్స్ మీద చాలామంది చేస్తూ ఉంటారు కదా, అలా దొరికిపోతున్నారు కదా. అలాగే ఎవరైతే వితౌట్ ఇన్స్టిట్యూషన్ లేకుండా, వితౌట్ సర్టిఫికేషన్ లేకుండా ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళ మీద కూడా ఫర్దర్లో జరిగే ప్రాసెస్లు ఉంటాయి. Don't worry, భయపడద్దండి. అలాంటి ఫేక్ చేసే వాళ్ళు దొరికిపోతారు కూడా మార్కెట్లో. ఓకేనా? సో కాబట్టి అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఏది ఇన్స్టిట్యూషన్ ఉంటుంది, ఎవరు సర్టిఫైడ్ ట్రైనరు, ఎవరు ప్రాపర్గా మార్కెట్లో ట్రైనింగ్ ఇస్తున్నారో కూడా తెలుసుకోండి, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ. సో టాలీ ERP 9 ఎవరైనా నేర్చుకుంటూ ఉంటే మోసపోతున్నారని అర్థం. టాలీ ERP 9 ఇంకా లేదు, Tally Prime 6.0 latest version మార్కెట్లో ఉంది. ఓకేనా? సో కాబట్టి Tally Prime 6.0 plus advanced Excel April 25న batch start అవుతుంది. సో 1 వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. 45 మోడల్ are 8000 model మీకు వాట్సాప్ అనేది పంపిస్తాను. అవి చూసి మీకు ఏది నచ్చితే అది జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye. Interest ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మొబైల్ నెంబర్ 6302514887. ఓకేనా? Thank you.